హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో సమ్మర్ సీజన్లో ఎంతో టేస్టీగా healthy గా చేసుకునే custurd fruits salad ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. విత్ సేమియాతో. ఈ ప్రాసెస్లో ఒకసారి సేమియాతో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ గీ అందులో యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ సేమియా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత సేమ్ అదే ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ పాలను యాడ్ చేసుకొని ఆ పాలలోంచి కొన్ని పాలను ఒక బౌల్లోకి సెపరేట్గా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాని ఆ పాలల్లో యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. మనం సెపరేట్గా తీసుకున్న పాలల్లోకి వన్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై మరుగుతున్న పాలల్లో సేమియా అనేది ఈ విధంగా ఉడికిన తర్వాత అందులో ఒక త్రీ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా పంచదార కరిగి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక వెంటనే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి ఈ మిశ్రమాన్ని. అలాగే కొన్ని ఫ్రూట్స్ అనేవి కట్ చేసి తీసుకోవాలి. నేనైతే గ్రేప్స్ అలాగే దానిమ్మ పిక్కలు, యాపిల్ తీసుకున్నానండి. ఈ విధంగా చల్లారి పెట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ముందుగా నానబెట్టుకున్న సబ్జాల్ని బౌల్స్లోకి వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కస్టర్డ్ మిల్క్ని అలాగే కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో వన్ బై వన్ యాడ్ చేసుకోవాలండి. ముందుగా నానబెట్టుకున్న సబ్జా అలాగే ఉడికించుకున్న కస్టర్డ్ సేమియా ఫ్రూట్స్ని వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ డెకరేట్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. కావాలనుకుంటే ఇలా తిన్నా బాగుంటుందండి మిక్స్ చేసుకొని, లేదు అనుకుంటే దీనిపైన ఏదైనా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో tasty and healthy custard fruit salad ready. చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.